తెలంగాణ బీజేపీలో ఈసారి టికెట్ల కోసం భారీ పోటీ నెలకొంది. పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మూడోసారి విజయం సాధించి మోదీ ప్రధానమంత్రిగా హ్యాట్రిక్ విజయం సాధిస్తారని నమ్మకం బలంగా ఉంది. ఈ క్రమంలో తెలంగాణలో బీజేపీలో చేరేందుకు పలు పార్టీల నాయకులు ఆసక్తి చూపిస్తున్నారు. నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రిని చేసేందుకు అధిక ఎంపీ స్థానాలు గెలవాలనే లక్ష్యంతో వరుస యాత్రలు చేపడుతున్న తెలంగాణ బీజేపీ నేతలు బలమున్న బీఆర్ఎస్ నేతలకు గాలం వేశారని సమాచారం. Nagar Kurnool sitting B R S M P Ramulu, Zaheerabad M P B B Patil రెండు రోజుల తేడాతో బీజేపీలో చేరిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై గ్రాఫ్ కోల్పోయిన బీఆర్ఎస్ అభ్యర్థిగా కంటే ప్రచారంలో ముందున్న బీజేపీ ఎంపీగా బరిలోకి దిగేందుకు వీరు ఆసక్తి చూపిస్తున్నారు. వీరితో పాటు ఆదిలాబాద్, మెదక్, ఖమ్మం జిల్లాలకు చెందిన ఒకరిద్దరు కీలక నేతలు కూడా బీజేపీలో చేరే అవకాశం ఉంది. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానంలో పరిధిలో బీజేపీకి గత అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు స్థానాలు దక్కాయి. ఆదిలాబాద్, నిర్మల్, ముథోల్, సిర్పూర్, కాగజ్ నగర్ అసెంబ్లీ సీట్లలో బీజేపీ అభ్యర్థులు ఘన విజయం సాధించడంతో ఆదిలాబాద్ ఎంపీ స్థానం బీజేపీకి అనుకూలంగా ఉందని ఆ పార్టీ జరిపిన సర్వేలోనూ తేలింది. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి సానుకూల వాతావరణం ఉందని సర్వేలు వెల్లడించడంతో తెలంగాణలోని రిజర్వ్డ్ సీట్లలో టికెట్ల కోసం ఆ పార్టీ నేతల నుంచి పోటీ నెలకొంది. ఆదిలాబాద్, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాలు ఎస్టీలకు, వరంగల్, నాగర్ కర్నూల్, పెద్దపల్లి ఎంపీ సీట్లను ఎస్సీ అభ్యర్థులకు రిజర్వ్ చేశారు. ఈసారి రిజర్వ్డ్ స్థానాల కోసం బీజేపీతో పాటు ఇతర పార్టీల నేతలు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే వివిధ కార్యక్రమాలతో కమలనాథులు ప్రజల్లోకి వెళ్తున్నారు. మోదీ పదేళ్లలో సాధించిన విజయాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల వల్ల పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా రాజకీయ వాతావరణం ఉందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. తెలంగాణలో బీజేపీకి నాలుగు సిట్టింగ్ స్థానాలుండగా ఈసారి ఎన్నికల్లో వీటి సంఖ్యను రెట్టింపు చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తెలంగాణలోని పన్నెండు ఎంపీ సీట్లపై గురిపెట్టిన కమలనాథులు దీనికి అనుగుణంగా బలమైన అభ్యర్థులను ఎన్నికల బరిలోకి దించాలని నిర్ణయించారు. దీనికోసం ఇతర పార్టీల నుంచి నేతలను పార్టీలోకి తీసుకునేందుకు బీజేపీ నేతలు వ్యూహాలు రూపొందించారు. రామమందిర నిర్మాణం, పదేళ్ల అభివృద్ధి పాలనలతో మోదీ పట్ల ఓటర్లలో ఆదరణ పెరిగిన నేపథ్యంలో కనీసం ఎనిమిది స్థానాలనైనా సాధించాలని బీజేపీ నేతలు కృతనిశ్చయంతో ఉన్నారు. దీనిలో భాగంగా పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ సత్తాను చూపించేందుకు నేతలు పట్టుదలగా దీటైన వ్యూహాలతో ముందుకు పోతున్నారు. ప్రస్తుత వాతావరణం తమకు అనుకూలంగా ఉందని గట్టిగా నమ్ముతున్నారు.